హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Divya Ravi vlogs. ఈ వ్లాగ్ ఏంటో మీకు ఆల్రెడీ తమ్ముళ్ళు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా. Summer holidays ఇచ్చి ఆల్రెడీ సగం పైన అయిపోయాయి. ఈ సమ్మర్ హాలిడేస్లో మా పాప ఏ విధంగా ఎంజాయ్ చేసింది సమ్మర్ హాలిడేస్ని ఏంటి అని ఆమె ద్వారానే తెలుసుకుందాం. బాగా ఫుల్గా ఎంజాయ్ చేసింది. అంటే వేరే కొంతమంది సమ్మర్ హాలిడేస్లో సమ్మర్ క్యాంపుకి తీసుకెళ్తూ ఉంటారు, డ్యాన్స్ అనేసి, సింగింగ్, ఇంకా స్విమ్మింగ్ అనేసి ఇంకా చాలా ఉంటాయి కదా, వాటికి తీసుకెళ్తారు. కానీ మా వారు బిజీగా ఉంటారు కాబట్టి, అంటే మాకు నియర్ బై వాకబుల్ డిస్టెన్స్లో ఏం లేవు. ప్లస్ మా వారు బిజీగా ఉంటారు, పికప్కి డ్రాప్కి కష్టం, నేను తీసుకెళ్ళి రావడం నాకు కుదరలేదు. అందుకనేసి ఇంట్లోనే తనకి చిన్న చిన్న యాక్టివిటీస్, నేను ఒకసారి మా పిల్లల్ని సమ్మర్ హాలిడేస్లో ఎలా ఎంగేజ్ చేస్తున్నాను అనేసి ఒక వీడియో కూడా తీసి పెట్టాను, డ్రాయింగ్స్ అవి. అది ఈమె ఎలా ఎంజాయ్ చేస్తుంది అనేసి మా పెద్ద పాప ఎలాగూ తన వీడియోలోకి రాదు, ఈమె చాలా రిక్వెస్ట్ చేస్తే వచ్చింది. ఈమె ఎలా ఈ హాలిడేస్ని ఎంజాయ్ చేసింది ఏంటి అనేసి ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇదిగోండి, ఈమె మా చిన్న పాప, ఈమె పేరు శ్రేయ. హాయ్ శ్రేయ.
హాయ్.
ఏ క్లాస్ నాన్న? ఆఫ్టర్ Summer Holidays ఏ క్లాస్కి వెళ్తావు?
ఫోర్త్ క్లాస్కి వెళ్తా.
ఫోర్త్ క్లాస్కి. ఇప్పుడు Summer Holidays మనకి హాఫ్ పైన అయిపోయాయి కదా, ఈ హాలిడేస్లో ఏం చేసావు? ఫస్ట్ ఎక్కువ ఏం చేసావు చెప్పు.
ఆడుకోవడం.
ఏం ఆడుకున్నావు?
Hide and seek, wall touch, ice and water ఆట.
అంతే, ఆ 3 గేమ్స్ ఆడావా? ఎవరితో ఆడావు? ఎవరెవరు నీ ఫ్రెండ్స్ మీ బిల్డింగ్లో చెప్పు.
రేయు.
గట్టిగా చెప్పు, ఫ్రెండ్స్కి వినపడాలి కదా.
రేయు, కృతిక, విన్మయ్, నక్షత్ర.
వీళ్ళు 4 మెంబర్స్తో ఆడుకున్నాం. బయటకి ఎక్కడికన్నా వెళ్ళావా?
వెళ్ళా.
ఇంకా వెళ్ళలేదా? ఎందుకు?
ఏం
డాడీ బిజీగా ఉన్నాడని బయటకి వెళ్ళట్లేదు. తీసుకెళ్తారులే. ఇంకా నెక్స్ట్ ఆడుకోవడం తర్వాత ఇంకేం చేసావు?
ఆడుకోవడం తర్వాత డ్రాయింగ్ వేసుకున్నా.
బాగా చెప్పు. డ్రాయింగ్ వేసావా? ఏం డ్రాయింగ్స్ వేసావు?
యానిమల్స్ డ్రాయింగ్స్.
బాగా చెప్పు.
Animal drawings.
Animals వేసావు, అంతేనా? ఫ్లవర్స్ వేయలేదా? నువ్వు డ్రాయింగ్ చేసేటప్పుడు అమ్మ ఎప్పుడైనా నీతో పక్కన కూర్చొని సపోర్టివ్గా చేసిందా?
చేసింది.
అక్క
కూడా.
ఇంట్లో అక్కతో ఆడుకోలేదా? అన్నీ చెప్పావు ఆడుకున్నా అని, ఇంట్లో అక్కతో ఆడుకోలేదా?
ఆడుకున్నా.
ఫైటింగ్ చేయలేదా?
చేసా.
ఎవ్రీడే ఫైట్ చేస్తారు కదా, అది కూడా చెప్పాలి.
<laughs>
రోజు ఇద్దరు ఫైటింగ్ చేసుకుంటారండి. అది ఇద్దరు 2 కిడ్స్ ఉన్న వాళ్ళ ఇంట్లో ప్రతి ఇంట్లో కామనే కదా. ఇంకేం చేసావు చెప్పు?
ఇంకా చదువుకున్నా.
చదువుకున్నావా? ఎప్పుడు చదువుకున్నావు నాన్న? Summer Holidays లో పిల్లలు చదువుకున్నారంటే నమ్ముతారా? మీరు నమ్ముతారా ఫ్రెండ్స్? ఓకే, ఏం చదివావు చెప్పు?
English, maths, hand writing.
అంతేనా?
ఇంకా చదివినా.
ఇంకా చదివావా? అవన్నీ సరే చదివావు.
Social science. Social science.
Social science కూడా చదివావు, అన్నీ చదివావు, బాగానే ఉంది. Summer holidays homework finish చేసావా?
లేదు.
కనీసం స్టార్ట్ చేసావా?
లేదు.
చేయదండి. ఇంకా 1 వీక్ are 4 days ఉందనంగా ఇంకా హడావిడి హడావిడి చేసి రాసేస్తుంది. అంతేనా?
అంతే.
రెగ్యులర్ యాక్టివిటీ అది ఎప్పుడు జరిగేది. ఇంకేం చేస్తున్నావు? అమ్మకి ఏమన్నా ఇంట్లో హెల్ప్ చేస్తున్నావా?
చేస్తున్నా.
చేస్తున్నావా? ఏం హెల్ప్ చేస్తున్నావు? ఫ్యాన్ వేస్తే సౌండ్ వస్తుందని ఫ్యాన్ ఆపేసామండి. చెమట అసలు స్వెట్ చూడండి, ఒక 2 మినిట్సే, ఇంకా 2 మినిట్స్ కూడా అయిందో లేదో బాగా ఎక్కువగా ఉక్కపోతుంది. ఏం హెల్ప్ చేస్తున్నావు నాన్న అమ్మకి? థింగ్స్ అవి నీట్గా పెట్టుకుంటున్నావా నీ థింగ్స్? నిజం చెప్పు.
నిజం చెప్తున్నా.
అప్పుడప్పుడు.
అంతే.
ఇంకేం చేస్తున్నావు?
ఇంకా అమ్మని
ఏడిపిస్తున్నా చెప్పు. అది కూడా ఒక యాక్టివిటీనే కదా. చేస్తున్నావా లేదా అమ్మ నేర్పించేది?
చేస్తున్నా.
చెప్పు, గట్టిగా చెప్పాలి.
చేస్తున్నా.
ఎలా ఏడిపిస్తావు? చెప్పిన మాట వినకుండా ఏడిపిస్తావా? చెప్పు, అది గుడ్ హ్యాబిటేనా అమ్మ నేర్పించేది? అక్క నేర్పిస్తావు, అందరు నేర్పిస్తావు. నీకు ఈ స్పెట్స్ ఎందుకు వచ్చాయి చెప్పు? ఇంత చిన్న పాపవు కదా, నీకు అప్పుడే స్పెట్స్ ఎందుకు వచ్చాయి చెప్పు, ఫ్రెండ్స్కి చెప్పు. ఒకవేళ నీ ఏజ్ వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది కదా ఎందుకు వచ్చాయి, వాళ్ళ ఎందుకు చేయకూడదో తెలుస్తుంది కదా, చెప్పు చెప్పు ఎందుకు వచ్చాయి చెప్పు.
ఫోన్ ఎక్కువ చూడటం వల్ల.
అక్కడ చూసి చెప్పాలి, నన్ను చూసి కాదు. చెప్పు. చెప్పిన మాట వినకుండా ఊరికే ఏడుస్తుందండి, నేలబడి పొల్లాడుతుంది. ఎప్పుడు ఫోన్ ఇలా చూసి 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 సైట్ తెచ్చేసుకునింది. తినదు, ఏడుస్తానే ఉంటుంది ఓ అని ఇంట్లో. ఇంకా వీళ్ళనేమో ఈమె ఏడిస్తే ఈమెనే వీళ్ళ ఇద్దరు అక్క చెల్లి ఏడిస్తే చూడలేడు. వాళ్ళు ఏడవంగానే ఫోన్ చేతిలో పెట్టేస్తాడు ఏడు పాపేదానికి. ఇంకా చూసి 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 సైట్ తెచ్చేసుకునింది. అంతే అంటావా?
ఇంకేంటి చెప్పు. నీకు ఒక క్వశ్చన్ అడుగుతా, చెప్తావా? నీకు డాడీ ఇష్టమా అమ్మ ఇష్టమా?
ఇద్దరు.
ఇద్దరు ఓకేలే, కొంచెం ఎక్కువ.
ఇద్దరు.
అలా చెప్పకూడదు. నేను డాడీ.
డాడీ.
అమ్మాయిల కామన్గా ఉండే ఆన్సర్ అది. ఇంకేం చేసావు హాలిడేస్లో? ఇంకేం చేయాలనుకుంటున్నావు? ఇంకొద్ది రోజులు ఉన్నాయి కదా, ఈ కొద్ది రోజులు ఏం చేస్తావు? ఏమన్నా Summer Holidays హోంవర్క్ ఫినిష్ చేసే ఆలోచన ఏమన్నా ఉందా?
ఉంది.
ఉందంటావా? ఇంకా ఏం ఫ్రెండ్స్కి ఏమన్నా చెప్పు, అమ్మ ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అని.
ఇంకేం? అమ్మ ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అమ్మ ఛానల్ నేను చెప్పు,
అమ్మ ఛానల్ నేమ్ divya ravi vlogs.
అక్కడ చూసి చెప్పాలి, నన్ను చూసి చెప్తే ఎట్టా?
మా ఛానల్ పేరు divya ravi vlogs.
బాగా కూర్చో. అమ్మ ఛానల్ లైక్ చేయండి అని చెప్పు.
మా అమ్మ ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయాలి.
సపోర్ట్ చేయాలి. కెమెరా ఫియర్ ఉంది, అందుకే ఇంత ఇదిగా మాట్లాడుతుంది. హైపర్ యాక్టివ్ అండి బాబు, మామూలు హైపర్ యాక్టివ్ కాదు, కొంచెం కెమెరా ఫియర్ ఉంది. దానివల్ల ఎవరన్నా చూస్తే పాపం ఏం తెలీదు, అమాయకం బిడ్డ వాళ్ళమ్మ అన్నీ చెప్తుంది అని అనుకుంటారు. అంత సీన్ ఏం లేదు, ఫుల్ హైపర్ యాక్టివ్, అందరినీ ఒక ఆట ఆడేస్తుంది. జస్ట్ క్యాజువల్ బ్లాగ్. ఇంకేమీ బయటకు వెళ్ళలేదు, చెప్పింది కదా మా పాప, మా వారు బిజీ, దానివల్ల బయటకు వెళ్ళలేదు, ఏదైనా వీడియోస్ తీద్దాము అవి అన్నా. నాకు కొంచెం <laughs> పని ఉంది. కుకింగ్ వీడియోస్ అంటారా, నేను ఇంట్లో చేసేటివి నార్మల్గా చేసి చూపించాను, కానీ అది పనిగా కుకింగ్ బ్లాగ్, కుకింగ్ ఛానల్ ఏం కాదు కదా స్పెషల్గా చేయడానికి అట్లు, అందుకనేసి కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయి. సర్లే, ఇది సరదాగా కాసేపు మా పాపతో ఒక 2 minutes అలా మాట్లాడిద్దాం మీతోటి అనేసి ఒక చిన్న వ్లాగ్ అంతేను. మీకు సిల్లీగా కూడా అనిపించుండొచ్చు మేబీ, కాకపోతే మా పాప దగ్గర వీడియోలో మాట్లాడియాలి అని అనుకున్నా, అది మాట్లాడిచ్చాను. మా పాప మాట్లాడింది. మా ఇద్దరు కాన్వర్జేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన divya ravi vlogs ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్గా డెఫినెట్గా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. అంతవరకు మీ సపోర్ట్ మన ఛానల్కి ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching my videos. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ చెప్తున్నానా.
బాయ్.